సో చౌదరి గూడ మన గ్రామ పంచాయతీ ఏరియాలో ఈరోజు మనము మన ఊర్లో కవర్ చేస్తే మనకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడం చేయడం గురించి, ఆరోగ్య భద్రత భద్రత గురించి మాట్లాడము. అలాగే మనం ఇప్పుడు గ్రామ పంచాయతీలో ఉన్నాము, చౌదరిగూడ అనే గ్రామ పంచాయతీలో. సో ఈ సార్ వాళ్ళతోటి ఇంటరాక్షన్ అయ్యి మనము మొక్కలు నాటే విధంగా సార్ వాళ్ళకు కూడా మనం రిక్వెస్ట్ చేస్తూ వచ్చే వాళ్ళకి మొక్కలు ఇచ్చే విధంగా అన్ని రకాల మనం ప్రచారంలో ఉన్నాము. సో ఆ రకంగా ఒక మంచి పాట విందాము. వానలు వాపసు రావాలే, ఇక కోతులు అడవికి చేరాలే. వానలు వాపసు రావాలే, ఇక కోతులు అడవికి చేరాలే. ఉద్యమ దీక్షలు పూనాలే, ఊరూరా మొక్కలు నాటాలే. ఉద్యమ దీక్షలు పూనాలే, ఊరూరా మొక్కలు నాటాలే. ఆకుపచ్చ తెలంగాణకై, ఆకుపచ్చ తెలంగాణ, ఆకుపచ్చ తెలంగాణకై అందరూ సిద్ధం కావాలే. వనలు వాపసు రావాలే, ఇక కోతులు అడవికి చేరాలే. ఉద్యమ దీక్షలు పూనాలే, ఊరూరా మొక్కలు నాటాలే. గొంతు ఎండి ఊరు చెరువు గోసపడుతుందో రామా, గోసపడుతుందో రామా, గోసపడుతుందో రామా. సుక్క సినుకు నోచుకోక దుఃఖపడుతుందో రామా, దుఃఖపడుతుందో రామా, దుఃఖపడుతుందో రామా. చెట్టు లేని ఊరు బతుకు చెదిరిపోయిందో, ఊరు బతుకు చెదిరిపోయిందో. మొక్కలేని ఇల్లు తొదకు మోడు బారిందో. వనలు వాపసు రావాలి, ఇక కోతులు అడవికి చేరాలి. ఉద్యమ దీక్షలు పూనాలి, ఊరూరా మొక్కలు నాటాలి. ఆ పచ్చనైన తెలంగాణకై పాటు పడదాము రామా, పాటు పడదాము రామా, పాటు పడదాము రామా. స్వచ్ఛమైన పరిపాలనను స్వాగతిద్దాము రామా, స్వాగతిద్దాము రామా, స్వాగతిద్దాము రామా. చెట్టు తల్లికి ఉన్న ఆ చెట్టు తల్లికి అమ్మలాగా సేవ చేద్దాము, అమ్మలాగా సేవ చేద్దాము. మొక్క మొక్కను కన్న బిడ్డగా సాగు చేద్దాము. వనలు వాపసు రావాలి, ఇక కోతులు అడవికి చేరాలి. ఉద్యమ దీక్షలు పూనాలి, ఊరూరా మొక్కలు నాటాలి, ఊరూరా మొక్కలు నాటాలి, ఊరూరా మొక్కలు నాటాలి, ఊరూరా మొక్కలు నాటాలి.